Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 48th day, 48వ రోజులో ఉన్నాం. అందరు బడి దేవునికి స్తోత్రం. Let's go to the prayer. సకలాశీర్వాదాలకి కారణభూతమైన గొప్ప దేవేసయ్య, నీకే మహిమ ఘనత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, 50 దినాల్లో నా తండ్రి 48 రోజుల వరకు కూడా ఎంతో నా తండ్రి నీ యొక్క బలమును శక్తినిచ్చి నడిపించిన విధానాన్ని బట్టి రాజా నీకు ఎంతగానో స్తుతి స్తోత్రం చెల్లించుకున్నాం. ఇంకా మీదట కూడా మమ్మల్ని నడిపించి నీ నామం సాక్షులుగా వాడుకోమని యేసునామంలో ప్రార్థించి అడుగు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, చాలామంది ఏంటంటే ఈ జాబ్ నా వల్లనే పొందుకున్నా, లేదంటే ఈ ఇల్లు నా వల్లనే కట్టుకున్నా, ఏదన్నా చేసుకుంటుంటే ఇది నా వలన వచ్చింది, నా బలం వలన వచ్చింది, నా తెలివి వలన వచ్చింది, నా జ్ఞానం వలన వచ్చిందని చాలామంది చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు. నిజంగా మనం ఏదైనా ఒక కార్యము చేస్తున్నాము అంటేనే అది కేవలము దేవుని వలన. అది కేవలము ఆ జ్ఞానం కావచ్చు, బలము కావచ్చు, శక్తి కావచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు. Without God we are zero, without God we are nothing. దేవుడు లేకుండా ఈ సర్వములో మనము ఏది కూడా చెయ్యలేం. మనం ఏదన్నా చెయ్యాలి అంటే కేవలము దేవుని వల్ల చేస్తాం. ఇంకొంతమంది ఆలోచించే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, అవును నేను ఏదన్నా చేయాలంటే ఖచ్చితంగా నా ఫ్రెండ్స్ ఉండాలి, నేను ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఖచ్చితంగా వీళ్ళ మీద ఆధారపడాలి, ఖచ్చితంగా నేను ఏదన్నా ఒక జాబ్ పొందుకోవాలంటే ఎవరికొకరు రిఫర్ ఇవ్వాలి, ఎవరొకరు రిఫరెన్స్ ఇవ్వాలా, ఎవరొకరు సహాయం చేయాలా, లేదంటే ఏదైనా పని చేయాలంటే ఖచ్చితంగా వీళ్ళ సహాయం ఉండాలని కొంతమంది ఏం చేస్తారంటే మనుషుల మీద ఆధారపడిపోయే అలవాటు కూడా ఉంది. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:13 వచనంలో, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును కూడా చెయ్యగలను. నువ్వేదైనా, నువ్వు కావచ్చు, నేను కావచ్చు, మనం ఎవరిమైనా సరే ఏదన్నా చెయ్యాలి అంటే బలపరిచిన దేవుని యందు సమస్తము మనం చేయగలం. ఎవరో వచ్చి మనకు చేయాలి, ఎవరో వచ్చి మనకు హెల్ప్ చేయాలా, లేదంటే వీళ్ళుంటేనే నేను చేయగలను, వీళ్ళు లేకపోతే నేనేం చేయలేను, వీళ్ళుంటేనే నేను ముందుకు వెళ్ళగలను, వీళ్ళు లేకపోతే నేను ఏది కూడా చేయలేను, ఎక్కడికి కూడా వెళ్ళలేను, ఎలాంటి పరిస్థితుల్లో నేను ముందుకు వెళ్ళలేను అన్న ఆలోచన జనులకు ఎవరికి రాకూడదు. దేవుడి బిడ్డలు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అంటే, ఒకటి నా బలం వల్లనే, నా శక్తి వల్లనే, నా జ్ఞానం వల్లనే నేను ఏదైనా పొందుకున్నాను అని ఆలోచించరు. రెండోది ఏంటంటే, వాళ్ళు లేకపోతే నేను ఏది చేయలేను, వీళ్ళు లేకపోతే నేను ఏది చేయలేను, వీళ్ళ సహాయం లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళలేను, నేను నా వల్ల ఏది కాదు అని ఆలోచించను. ఈ రెండు ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా we are fail. ఖచ్చితంగా మనము ఫెయిల్లోనే ఉంటాం. మనం ఫెయిల్ అయిపోయిన పర్సన్స్ అన్నమాట. మనం ఫెయిల్ అయిపోయిన పర్సన్స్. కాబట్టి దయచేసి గమనించండి, మనం ఏది చేయాలనుకున్నా నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడే మన బలపరుస్తున్నాడు. దేవుడే మనం ప్రతి ఒక్క కార్యం చేయడానికి, ప్రతి ఒక్క విషయంలో విజయము సాధించడానికి కేవలం దేవుని కృప తప్ప మరి ఎవరి కృప లేదు. దేవుని బలము తప్ప మరి ఎవరి బలము లేదు. దేవుని యొక్క సహాయము తప్ప ఎవరి సహాయం లేదు. ఎవరన్నా వచ్చి నీకు సహాయం చేస్తున్నారంటే, ఎవరన్నా వచ్చి నీకు హెల్ప్ఫుల్గా ఉన్నారంటే, ఎవరన్నా వచ్చి నీకు మాట సహాయకులుగా ఉన్నారు, ఏ విషయంలో అయినా సరే నీకు సహాయకులుగా నిలబడుతున్నారంటే అది కేవలం దేవుడు పంపించిందే కానీ వాళ్ళు కాదు. కాబట్టి వీళ్ళ వల్ల నేను ఇది చేస్తున్నాను, వాళ్ళ వలన నేను ఇది చేయగలుగుతున్నాను, వీళ్ళు లేకపోతే నా లైఫ్ ఏంటో అన్నది ఆలోచించొద్దు. ఎందుకంటే యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో దేవుడు అన్నాడు, దేవుడు అంటే నేను మిమ్మును లోకము నుండి ఏర్పరచుకున్నాను. లోకములో నుండి ప్రత్యేకంగా, స్పెషల్గా, ప్రీషియస్ పర్సన్స్ వలె దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అన్న విషయం మనకు తెలియాలండి. ప్రతి ఒక్కరిని కూడా గాడ్, దేవుడు మాత్రమే ఏర్పాటు చేసుకున్నారు. అంతేగాని వీళ్ళ వలన మనకు సహాయం, వాళ్ళ వలన మనకు సహాయం ఎప్పుడు కూడా అలా అని మనం అనుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు అంటే కేవలము అది దేవుడు పంపిస్తేనే చేయగలరు, దేవుడు పంపిస్తేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. కాబట్టి దయచేసి గమనించండి, దేవుడు నిన్ను లోకము నుండి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. You are the special person to God, you are the precious person to God. మనం ప్రత్యేకమైన వారిమని, ప్రత్యేకమైన వారిగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారన్న విషయము మనకి తెలియకపోతే లైఫ్లో మనం చాలా ప్రాబ్లమ్స్ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు రారు, వాళ్ళు మనకు సహాయం చేయరు, అమ్మో వీళ్ళు లేకపోతే నేను ఇంకా చేయలేనన్న ఆలోచన నీకు పడిపోతుంది, వీళ్ళు సహాయం చేయకపోతే నేను ఏ పని చేయలేనన్న ఆలోచన నీలో పడిపోతుంది, ఇంకా నువ్వేది చేసుకోలేవు. So depend on yourself. ఎందుకంటే దేవుడు నిన్ను ఒక్కరినైనా సరే లేవనెత్తగలడు, నిన్ను ఒక్కరినైనా సరే దేవుడు లేపగలడు, నిన్ను ఒక్కరినైనా సరే సింగిల్గా దేవుడు నీకు విజయం ఇవ్వగలడు. కాబట్టి don't depend on anyone. అని ఇంకొకటి ఏంటంటే వీళ్ళ వలన జరుగుతుందనో, లేదా don't depend on yourself అంటే ఇది నా జ్ఞానం వల్ల వచ్చింది, నా బలం వల్ల వచ్చిందని ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడైతే దేవుడు నన్ను ప్రత్యేకంగా ఎంచుకున్నాడు, ఆయన నన్ను నిలబెట్టుకుంటాడన్న ఆలోచన నీలో ఉంటుందో, యెహెజ్కేలు గ్రంథము 36:11 వచనం ప్రకారం మునుపటి కంటే అధికమైన మేలులు దేవుడు నీ జీవితంలో చేసి నిజంగా నీ జీవితాన్ని ఒక ఆశీర్వాదకరంగా ప్రపంచానికి చూపిస్తాడు. నిజంగా మన ఆలోచన మారాలంటే ఇప్పటి నుంచైనా సరే సమస్తమును నన్ను బలపరచువాని యందునే నేను చేయగలనన్న ఒక్క విషయము నువ్వు తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అన్న విషయం తెలుసుకోవాలి. ఏ వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల కాదు నీ జీవితం నిలబడుతుంటా అండ్ ఇంకొకటి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడే అలవాటు కూడా నేర్చుకోకూడదు. ఎందుకంటే దేవుడే నాకు సహాయకుడుగా ఉన్నాడు అనుకుంటే ఖచ్చితంగా నువ్వు పిలవకుండానే వాళ్ళు వస్తారు, నీకు సహాయం చేస్తారు ఖచ్చితంగా. కాబట్టి దయచేసి గమనించండి, ఎప్పుడైతే దేవుడు నిన్ను స్పెషల్గా ప్రత్యేకంగా దేవుడు నీ లోకం నుంచి ఏర్పాటు చేసుకున్నాడని మనం ఈ రోజుని తెలుసుకుంటామో, మునుపుట్ట కంటే అధికమైన మేలులు ఈ రోజు నీ జీవితంలో నా జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. Hallelujah. God bless you all. See in the next time. Praise the Lord.